స్టార్ట్ చేయదా? మాట్లాడతాను కాదు.
మాట్లాడితే మాట్లాడితే నువ్వు ఒప్పుకోక.
మాట్లాడతా.
ప్రోటోకాల్
ప్రోటోకాల్ దెబ్బతింటదా అంట. ఎందుకు వచ్చింది బాధ?
అందుకనే నేను ఎప్పుడు
చెప్పు కాదు, దీని ఉద్దేశం చెప్పు.
కూర్చోవడం కాదు, అటు నుంచొని తిరిగి చెప్పు.
వచ్చి
ఇబ్బందిగా ఉందా ఏంటి? ఇబ్బంది ఉందా నీకేమన్నా?
అటు నుంచొని తిరిగి చెప్పు.
మండలాలు అయినాయి. మండల ప్రెసిడెంట్ దుర్గారావు అయ్యారు. మండలంలో కూడా ఈ వివిధ విభాగాల కమిటీలు అయినాయి. అన్ని గ్రామ కమిటీలు పంపమంటున్నారు. మనమే వెనకబడి ఉన్నామంట. మిగతా అన్నీ అయినాయి. అందరూ ఫోటోలు అందరూ రేపు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ అందరూ అభిప్రాయాలు తీసుకొని మన గ్రామ ప్రెసిడెంట్ ఎవరిని ఎన్నుకోవడం, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ,
మొత్తం 5, 6, 7 మంది వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ.
అభిప్రాయాలు తీసుకుంటే
దయచేసి అందరూ కొంచెం సైలెంట్గా ఉండండి. కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆడ కూర్చోపోయాలే, కూర్చో.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మన పెద్దలు సూర్యనారాయణ రెడ్డి గారు.
అందరూ
పార్టీ ఎజెండా ప్రకారం గ్రామ కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. నాలుగు గ్రామాలని సమైక్యంగా ముందుకు తీసుకొచ్చి పార్టీ కార్యక్రమాలు చేయడానికి ఆ సమర్థత కలిగినటువంటి వ్యక్తిని మనం క్యాండిడేట్గా, అంటే పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి మీకు ఎవరైనా అభిప్రాయాలు ఉంటే నేను ఉండగలను, నేను చేయగలను, పెద్దల మాటను గౌరవించి పార్టీ అధిష్టానం ఇచ్చినటువంటి నిర్ణయాన్ని దానికి తలొంచి ఎవరైతే చేయగలనే ధైర్యం, శక్తి, సామర్థ్యం అన్నీ ఉండాలి. అలా అని మిమ్మల్ని ఏం వదిలిపెట్టం. పెద్దలందరం వెనకాల ఉంటాం, ముందుంటాం, అందరం ఒకే బాటలో వెళ్తూ ఉంటాం. అట్లాంటి సందర్భంలో ప్రెసిడెంట్ని ఏర్పాటు చేసుకోవడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి మీరు ఎవరైనా నేను చేయగలను, నేను ఉండగలను, నేను చేస్తాను అని ధైర్యంతో ఉంటే ఆ పేరు చెబితే ఇక్కడ రాసుకుంటారు. రాసుకొని పెద్దలు వాటిని పరిశీలించి దీంట్లో ఎవరైతే దీనికి సమర్థులు అనేది పెద్దలు నిర్ణయించి ఆయన మనకి అనౌన్స్ చేస్తారు. ఆయన ముందు పెట్టుకొని మనం పార్టీ కార్యక్రమాలు చేసుకోవాలి. దయచేసి ఈ అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా
ఆపమని అర్థం.
సాంప్రదాయబద్ధంగానే నేను మాట్లాడాను. ఏమైనా చిన్న చిన్న ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమించండి.
ఏం లేదు.
ధన్యవాదాలు.
రానప్పుడు మాట్లాడాను, మాట్లాడండి.
హలో.
మాట్లాడియాలి కదా.
27 బట్టి మాట్లాడుతున్నాను.
అయిపోయిందా?
అందరికీ అందుబాటులో ఉండే మనిషిని నేను, మీ అందరికీ తెలిసిన విషయమే.
మండల పార్టీ అప్పుడు వచ్చిన వాళ్ళు మళ్ళీ కళ్యాణ్ వాళ్ళ పొలం.
ఎప్పుడు పిలిచినా ఎప్పుడు ఫోన్ చేసినా నేనంటూ ఉన్నానని వస్తాను. విసనపేట సెంటర్లో రోడ్డున ఉంటాను నేను. కాకపోతే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామాల్లో కూడా town president, vice president, secretary, joint secretary అట్లా నలుగురు నేర్చుకుంటున్నాం. ఇంకా కుటుంబ సభ్యులు ఇద్దరు ముగ్గురు నేర్చుకుంటున్నాం పార్టీగా. వాళ్ళ నెంబర్లు వాళ్ళ పేర్లు ఇస్తే నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తా, పలానా చోట మనకి ఇవాళ మీటింగ్ జరుగుతుంది, పలానా చోట రావాలని చెప్తే మీరందరికీ నాలుగుళ్ళు తిరిగి తిరిగి చెప్పగలిగే, మీరు చెప్తే అందరూ వినేటట్టు ఉండే మనిషిని మనకి ఇవాళ గ్రామ సర్పంచ్గా ఇది పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి వచ్చాం. నన్ను ఎన్నుకున్నట్టే ఏకగ్రీవంగా మిమ్మల్ని కూడా ఒక మనిషిని సూచిస్తే మరి పెద్ద సమక్షంలో సూర్యుడి గారు చెప్తారు, ఆ పేరు చెప్తే వారందరికీ మనం కరతాళాలతోటి సన్మానం చేసి, అట్లాగే vice president, secretary, joint secretary ఇంకా ఇద్దరు ముగ్గురు నెంబర్లు కూడా రాసుకొని ఊరికి ఒకసారి చొప్పున. కుల మతంతో సంబంధం లేదు, ఏ కులమైనా ఒకటి. మరి నేనంటే మీ అందరికీ తెలిసిన విషయం, ఆ రోజున సత్యనారాయణ రెడ్డి గారి విషయం కానీ నుంచి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా పార్టీ అంటే మీ అందరికీ కూడా తెలిసిన విషయంలో పార్టీలో అలా పనిచేస్తున్నా. అదే నమ్మకాన్ని నా మీద ఉంచినందుకు కూడా ఈ పార్టీ ప్రెసిడెంట్ కూడా అట్లాంటి మనిషిని ఎన్నుకొని మరి ఈ సభని కార్యక్రమాన్ని చేయాల్సిందిగా సూర్యుడి గారికి అప్పచెప్తున్నాం.
మరి అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు సూర్యనారాయణ రెడ్డి గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఒకటి తీసుకో.
నాకు.
శోభనం గారిది.